అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాయి వల్ ముర్సలీన్ అమ్మా బాదు ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ తఆలా ప్రతి సమాజంలో కూడా ప్రతి ప్రవక్తకు కొంతమంది సహాబాలను, కొంతమంది అనుచరులను ఏ విధంగా ఇస్తాడంటే విశ్వాసాన్ని వారి యొక్క హృదయంలో నాటి మరీ ఇస్తాడు. వారు ఆ విశ్వాసంతో, ప్రవక్తల మీద నమ్మకంతో వారి యొక్క చివరి శ్వాస వరకు కూడా వారు అల్లాహ్ తాలాతో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని, ప్రవక్తకి ఇచ్చినటువంటి మాటను నెరవేర్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా మన ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మొదలు నుంచి చివరి వరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహలోకం వీడే వరకు, ఇహలోకం వీడిన తర్వాత కూడా ప్రవక్త గారికి అల్లాహ్ తాలాకి ఇచ్చినటువంటి మాట కోసం వారి వెన్నంటి ఉండి వారికి సహాయం చేస్తూ, ఇస్లాంకు సహాయం చేస్తూ, వారి తర్వాత కూడా ప్రవక్త గారి తర్వాత కూడా ఇస్లాంకు సహాయం చేసి, ఇస్లాంకు సేవ చేసి మొత్తం ఉమ్మతులో మొత్తం ముస్లింలకే మొట్టమొదటి ఖలీఫాగా అయినటువంటి హజరత్ అబూబకర్ సిద్దీఖ్ రది అల్లాహు తాలాన్హు గారు జమాది ఉస్సాని లేదా జుమాదల్ ఆఖిర్ అనేటువంటి ఈ నెలలో ఇరవై రెండవ తారీఖున ఇహలోకం వీడడం జరిగింది. ఇన్షా అల్లాహ్ తఆలా ఈరోజు ఆయన గురించి ముఖ్తసరిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీకందరికీ తెలుసు, హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తాలాన్హు గారు ఖులఫాయే రాషిదీన్లలో ఒకరు. అంటే సన్మార్గం నందు నడిచినటువంటి నలుగురు ఖలీఫాల్లో మొట్టమొదటి వ్యక్తి, మొట్టమొదటి ఖలీఫా ఎవరంటే హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తాలాన్హు గారు. ఈయన పేరు చూద్దాం ముందు. ఆయన యొక్క అసలు పేరు అబ్దుల్లా. ఆయన అసలు పేరేమి అబూబకర్ కాదు, ఆయన అసలు పేరు ఆయన అసలు పేరు అబ్దుల్లా, అబ్దుల్లా బిన్ ఉస్మాన్. వారి తండ్రి గారి పేరు ఉస్మాన్. ఆయన్నే అంటే వారి తండ్రిని అబూ కుహాఫా అని కూడా అంటారు. ఆయన కుహాఫా అని కూడా అంటారనమాట. అప్పుడప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబూబకర్ గారిని అబూ కుహాఫా కా బేటా, అబూ కుహాఫా కుమారుడు అని కూడా పిలిచేవారు. కాబట్టి అబూ బక్ర్ అనేది ఆయన కున్నియత్, అబూ బక్ర్ అనేది ఏమి ఆయన కున్నియత్. ఇది ఆయన అసలు పేరు, ఆయన యొక్క పేరు. ఆయన లఖబ్, ఆయన యొక్క బిరుదులు ఏమంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, సిద్దీఖ్ అనేది వినే ఉంటారు. అది కాకోకుండా హదీసుల్లో ఆయన యొక్క లఖబ్ ఒకటి ఉంది, దాని గురించి చాలామంది తక్కువగా చర్చిస్తూ ఉంటారు. సహాబాలు ఈ పేరుతోనే ఆయన్ని ఎక్కువగా పిలిచేవారు. మరియు ముహద్దిసీన్ కూడా ఆయన గురించి రాసేటప్పుడు, ఆయన లఖబ్ గురించి రాసేటప్పుడు ఈ లఖబ్నే రాసేవాళ్ళు. ఆ లఖబ్, ఆ బిరుదు ఏమిటయ్యా అంటే అతీకుల్లా. ఆయన యొక్క బిరుదేమి అతీకుల్లా. ఒకటి సిద్దిక్ ఉండనే ఉంది, మరొక బిరుదేమి అతీకుల్లా లేదా అతీక్ అంటారు. ఎలా వచ్చింది ఈ బిరుదు అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకరోజు మిష్కాతులో ఆరు వేల ముప్పై ఒకటవ నంబర్ హదీసు, తిర్మిజీలో కూడా ఈ హదీసు ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఓ అబూబకర్, నీవు అల్లా వల్ల, నీవు అల్లా చేత, అల్లా వల్ల విడుదలను పొందావు నరకాగ్ని నుండి అన్నారు. నీవు అల్లా చేత, అల్లా వల్ల నరకాగ్ని నుండి ఆజాద్ను పొందావు, విడుదలను పొందావు అని చెప్పేసి అన్నారు. దాన్నే అరబీలో ఏమంటారంటే అతీకుల్లా అంటారు. అల్లా చేత విడుదల పొందినవాడు. అతీకుల్లా అంటే ఏమి? అల్లా చేత విడుదలను పొందినవాడు. హదీసు అల్ఫాజ్ ఉన్నాయి, హదీసులో పదాలు ఉన్నాయి. ఆ రోజు నుండి అబూబకర్ పేరు అతీకుల్లాగా ప్రచారం అయిపోయింది. సుబ్హానల్లా సుబ్హానల్లా. ఆయన ఏమని పిలిచేవారు? సహాబాలు అతీకుల్లా అనేవారు. హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తాలా అన్హు గారి యొక్క మనాకిబ్, ఆయన యొక్క విశిష్టతలు, ఆయన లఖబ్ వచ్చేసి అతీకుల్లా. ఆయన లఖబ్ ఏమంటున్నారు? అతీకుల్లా. ఇది ముహద్దిసీన్ ఇచ్చినటువంటి లకబ్, పెట్టినటువంటి, సారీ వాళ్ళు వాళ్ళ యొక్క చాప్టర్ల పేర్లే పెట్టుకున్నారు ఈ యొక్క లకబ్. కాకపోతే ముస్లింలలో చాలా తక్కువ ప్రాచుర్యంలో ఉంటుంది అతీకుల్లా అనేది. సిద్దీక్ పేరు అయితే అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఆయన యొక్క బిరుదులు ఏమేమి? ఒకటి సిద్దీక్, రెండు అతీకుల్లా. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత ఆయన ఎప్పుడు ఇస్లాం స్వీకరించారు? దీనికంటే ముందు ఆయన ఎక్కడ జన్మించారు అంటే మక్కాలో జన్మించారు. ఎప్పుడు జన్మించారంటే ఏనుగుల సంఘటన జరుగుతుంది కదా, ఏనుగుల సంఘటన జరిగినటువంటి సంవత్సరం ప్రవక్త గారు జన్మిస్తే, ఏనుగుల సంఘటన జరిగిన రెండున్నర సంవత్సరం తర్వాత హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తఆలా అన్హు గారు జన్మించడం జరుగుతుంది. అంటే ప్రవక్త గారి కంటే ఎంత వయసులో చిన్నవారు? రెండున్నర సంవత్సరాలు దాదాపుగా చిన్నవారు. ఎక్కడ జన్మిస్తారు? మక్కా షరీఫ్లో జన్మిస్తారు. ఈయన తెగ పేరు ఏమిటి అంటే బను తైమ్ తెగ. ఈ పేరు గుర్తుపెట్టుకోవాలి మీరు, బను తైమ్ తెగ. చాలా పెద్ద తెగ ఏం కాదు, చాలా మరీ పవర్ఫుల్ తెగ ఏం కాదు, అలాగని చాలా చిన్న తెగ కూడా కాదు. ఆ బను తైంలో చాలా పేరు పొందినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది హజరత్ అబూబకర్ సిద్దీక్ గారు మాత్రం. ఇస్లాం స్వీకరించక ముందు కూడా ఈయన దానగుణంలో కానీ, ఈయన మాట్లాడే విధానంలో కానీ, ఈయన మృదు మనస్కులుగా కానీ చాలా ఫేమస్, చాలా పేరు పొందినటువంటి వాళ్ళు. ఎవరైనా సరే అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తాలా అన్హు గారితో అట్రాక్ట్ అయ్యేవాళ్ళు. చాలా ఉన్నత కబీలాకు తెగకి ఏ విధమైనటువంటి గౌరవం ఇస్తారో ఈయనకు ఆ గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మరి ఈయన యొక్క వంశం ఏది అంటే ఖురైషుల వంశమే, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వంశమే. ఎందుకంటే దాదాపుగా మక్కాలో ఉండే కబీలాలన్నీ కూడా ఖురైష్ వంశానికే చెందినటువంటి. కొన్ని తరాలు పైకి పోతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఖాందాన్, ఆయన వంశం, ఈయన వంశం ఒక చోట వచ్చి కలుస్తాయి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. మరి ఇస్లాం ఎప్పుడు స్వీకరించారు అంటే ఎలా స్వీకరించారు అనే దానిపైన భిన్న కథనాలు ఉన్నాయి. నేను దాని జోలికి పోవడం లేదు. ఎలాగైతేనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఈయనకు మంచి స్నేహం ఉండేది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఏలానే నబువత్ గురించి తెలిసింది, లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు.
చెప్పిన వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద ఆయన బయత్ చేయడం జరిగింది, ఇస్లాం స్వీకరించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటే, ముందు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు గారే హీరా నుంచి వచ్చిన తర్వాత ఆ విషయాన్నంతా ఎవరికి చెప్పారు? ఖదీజతుల్ కుబ్రా రది అల్లాహు తాలా అన్హా గారికి చెప్పారు. దాని తర్వాత అలీ గారికి తెలియజేశారు. వాళ్ళు ఇస్లాం స్వీకరించారు. ఇక బయట వ్యక్తులతో చెప్పింది ఎవరికి ఫస్ట్ అంటే అబూబకర్ సిద్దిక్ గారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద ఈమాన్ విశ్వాసం వెంటనే తీసుకురావడం జరిగింది. ఏమాత్రం కూడా లేట్ చేయలేదనేటివి మనకు రివాయతులు కూడా లభిస్తాయి. అందుకని ఏమంటారంటే, పురుషుల్లో మొట్టమొదట ఇస్లాం స్వీకరించిన వారు, ఇస్లాం తెచ్చిన వారు అబూబకర్ సిద్దిక్ అంటారు. స్త్రీలలో మొదట ఇస్లాం స్వీకరించిన వారు బీవీ ఖదీజతుల్ కుబ్రా. పిల్లవాళ్ళల్లో ఇస్లాం స్వీకరించినటువంటి వాళ్ళు హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు గారు. మరియు స్వతంత్రుల్లో అంటే గులాం నుంచి స్వతంత్రులై బానిసలు ఇస్లాం స్వీకరించినటువంటి వాళ్ళు జైద్ బిన్ హారిసా రదియల్లాహు తఆలా అన్హు గారు. జైద్ బిన్ హారిసా ఎవరు? హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందు ఒక కొడుకును పెంచుకున్నారే, ఆయన పేరు జైద్. ప్రవక్త గారి ఇంట్లోనే ఉండేవాళ్ళు. ఆయన విశ్వాసం తీసుకురావడం జరిగింది. ఈ నలుగురు మొట్టమొదట ఇస్లాం స్వీకరించినటువంటి వాళ్ళు. ఒక రివాయతులో ప్రవక్త సల్ల బుఖారీ హదీస్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఒకరిని అడుగుతారు ఒకరు అడుగుతారు మిష్కాతులో కూడా మీకు దొరుకుతుంది అది, యా రసూల్లా సల్లల్లాహు అలైహి వసల్లం, ఇస్లాం ప్రారంభంలో మీతో పాటు ఎవరున్నారు అని. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, ఒక స్వతంత్రుడు ఒక బానిస అని. ఒక స్వతంత్రుడు ఒక బానిస. ఒక స్వతంత్రుడు అంటే అర్థం అబూబకర్ అని రది అల్లాహు తఆలా, ఒక బానిస అంటే అర్థం బిలాల్ అని చెప్పేసి మనకు హదీస్ షరాలో లభించడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఎటువంటి అనుమానం లేదు, ఈ నలుగురు మొదట ఇస్లాం స్వీకరించినారు. కానీ దీని మీద కూడా కొట్లాడుకుంటారు తెలుసా, దీని మీద కూడా ఫజీలతుల కోసం కొట్లాడుకుంటారు. అలీ గారు ముందు ఇస్లాం స్వీకరించారని, అబూబకర్ గారు ముందు ఇస్లాం స్వీకరించారా, దీని గురించి కూడా హదీసులు ఉంటాయి, దాని మీద కూడా కొట్లాడుకుంటూ ఉంటారు. కాబట్టి ఫజీలతులు అనేవి అల్లా ఇచ్చినవి, అవి మనం కొట్లాడుకోవడానికి కాదు ఫజీలతులు ఉండేది. ఇది ఆర్డరు మొదటి నుంచి కూడా ఇమాం తిర్మిజీ గారు కూడా చెప్తారు, ఈ నలుగురు ఇస్లాం స్వీకరించినారు, అయితే పురుషుల్లో వీళ్ళు, స్త్రీలలో వీళ్ళు, పిల్లల్లో వీళ్ళు, ఇది మొదటి నుంచి కూడా ఇదే విధంగా చెప్పుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇస్లాం ఈ విధంగా స్వీకరించడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఇస్లాం స్వీకరించిన నాటి నుండి మొట్టమొదట ఎవరెవరైతే సాబికూన లవ్వలు ఉన్నారో, అంటే మొట్టమొదట విశ్వాసం తెచ్చినటువంటి వాళ్ళు Usman, Talha, Zubair, Abdurrahman bin Auf, Saad bin Abi Waqqas, Abu Ubaida bin Jarrah, వీళ్ళందరూ ఇస్లాం స్వీకరించడానికి కారణం ఎవరంటే హజరత్ అబూబకర్ సిద్దిక్ రది అల్లాహు తాలాన్హు గారు చేసినటువంటి కృషి. వాళ్ళ దగ్గరకు వెళ్ళి పర్సనల్గా మాట్లాడి చెప్పి దాని తర్వాత ప్రవక్త గారి దగ్గరికి పిలుచుకొచ్చి వాళ్ళందరినీ ముస్లింలుగా చేయడం జరిగింది. ఇక్కడ ఇంకో విషయం కూడా మీరు గమనించాలా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు భూమిపై జీవించి ఉండగానే పది మందికి ఒకే మజ్లిస్లో ఒకే చోట స్వర్గపు శుభవార్తనివ్వడం జరిగింది.
వారిని ఏమంటామంటే మనం అష్రా ముబషిరా అంటాం. అష్రా అంటే పది, ముబషిరా అంటే శుభవార్తను పొందినటువంటి వ్యక్తులు అని. పది మంది శుభవార్తను పొందినటువంటి వ్యక్తులు అని. వాళ్ళల్లో మొట్టమొదటి వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అబూబకర్ ఫిల్ జన్న, ఉమర్ ఫిల్ జన్న, ఉస్మాన్ ఫిల్ జన్న, అలీ ఫిల్ జన్న, తల్హా ఫిల్ జన్న, జుబైర్ ఫిల్ జన్న, అబ్దుర్ రహమాన్ బిన్ ఔఫ్ ఫిల్ జన్న, సాద్ బిన్ అబీ వక్కాస్ ఫిల్ జన్న, సయీద్ బిన్ జైద్ ఫిల్ జన్న, అబూ ఉబైదా బిన్ జర్రా ఫిల్ జన్న అని ఒకే హదీసు తిర్మిజీలో వస్తుంది. అందరి గురించి చెప్పడం జరిగింది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మొట్టమొదటి ఎవరి పేరుని తీసుకున్నారు? హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తఆలా అన్హు గారి పేరుని తీసుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ఏమిటంటే మనము సంవత్సరానికి ఒక్కసారి కూడా ఈ అష్రా ముబషరా గురించి మాట్లాడుకోలేకపోతున్నాం. ఈ పది మంది సహాబాల గురించి మాట్లాడలేకపోతున్నాం. అల్లాహ్ తఆలా ఖురాన్లో నేను వాళ్ళతో రాజీ అయ్యాను అంటున్నాడు, నేను వాళ్ళతో ప్రసన్నున్నయ్యాను అంటున్నాడు. ఎవరైతే సాబికూన లవ్వలు ఉన్నారో వారు ఖయామతులు అందరికంటే ముందుంటారు అని అంటున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబాల గురించి. కానీ మనము వాళ్ళని ముందు పెట్టి మాట్లాడడంలే, వారి యొక్క జీవిత చరిత్రలను బయాన్ చేయడంలే, వారి ఫజీలతలను బయాన్ చేయడంలే, వారి కష్టాలను బయాన్ చేయడంలే. అంతెందుకు కనీసం వాళ్ళ పేర్లు కూడా మనకు రావంటే ఇదేం పెద్ద అతిశయోక్తి ఏం కాదు. ఈ పది మంది పేర్లు కూడా చాలామంది ప్రజలకు తెలియదు. ఎంత దురదృష్టమైనటువంటి దీంట్లో ఉన్నాం. ఇందాకే ఒక మాట అలా మెదల్లో మెదిలితే నేను చెప్పాను, అది తప్పవ్వాలని అల్లాహ్ తఆలా నేను ఆశిస్తున్నాను. అదేమిటంటే చూడండి, మన నాలుక ఎంత పాప పంకిలంలో కూరుకొని పోయిందంటే, ఎంత అల్లాహ్ తాలా యొక్క గజబ్, అల్లాహ్ యొక్క కోపం, అల్లాహ్ యొక్క ఆగ్రహం ఈ నాలుక పైన పడింది అంటే, అల్లాతో రాజీ అయినటువంటి వాళ్ళ గురించి, అల్లా స్వర్గం ప్రదానం చేసినటువంటి వాళ్ళ గురించి, అల్లా మార్గంలో పోరాడినటువంటి వాళ్ళ గురించి, అల్లాహ్ తాలా ప్రపంచానికి మిసాలుగా ఉదాహరణగా గర్వంగా పెట్టినటువంటి వ్యక్తుల పేర్లు, జీవితాలు కూడా ఈ నాలిక ఉచ్చరించడం లేదు. అల్లాహ్ ఎంత దురదృష్టవంతుంది ఈ ఈ నాలిక, ఎంత దరిద్రం చేసుకుంది, ఎంత పాపం చేసుకుంది అంటే ఈ నాలిక నుంచి అల్లా ఆయతులు వెలువడడం లేదు, ఈ నాలిక నుంచి అల్లా మాటలు రావడం లేదు, ఈ నాలిక నుంచి ప్రవక్త హదీసులు రావడం లేదు, ఈ నాలిక నుంచి ప్రవక్త మాటలు రావడం లేదు, ఈ నాలిక నుంచి సహాబాల పేర్లు రావడం లేదు, ఈ నాలిక నుంచి సహాబాల అమలు రావడం లేదు, వారి బోధనలు రావడం లేదు, ఇస్లాం బోధనలు రావడం లేదు. ఈ నాలిక మీద నుంచి ఏమేమి వస్తున్నాయో నేను ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి పని లేదు. ఇది అల్లాహ్ తాలా యొక్క ఒకానొక గజబ్, శాపం అని చెప్పేసి నేను భావిస్తాను. ఇది తప్పవ్వాలని కూడా నేను కోరుకుంటాను నేను చెప్పినటువంటి ఈ మాట. ఎందుకంటే అల్లాహ్ తాలా యొక్క గజబ్ని మనం తట్టుకోలేం. అందుకే మనం ఈ రోజున ఈ పరిస్థితుల్లో పడి ఉన్నాం. మన పిల్లలకు ఏం నేర్పిస్తాం మనం ఇస్లాం గురించి? ఈ రోజున చూడండి ఎంతమంది ఇస్లాం నుంచి నాస్తికులు అవుతున్నారు, ముస్లింల కంట్రీల్లో కూడా నాస్తికులు అవుతున్నారంటే ఏం కారణం చెప్పండి? వాళ్ళ పిల్లలకు వాళ్ళు స్వయంగా నేర్చుకోలేదు ఇస్లాం చరిత్ర గురించి, ఇస్లాంలో సహాబాల కష్టాల గురించి వాళ్ళ పిల్లలకు ట్రాన్స్ఫర్ చేయలేదు.
ఈ ప్రపంచ మాయలో పడి వెనుదిరిగిపోతున్నారు. కాబట్టి సోదరులారా, అల్లాహ్ తాలా యొక్క శాపమేమో ఒకసారి గుర్తు చేసుకోండి. మళ్ళీ ఈ పుణ్యవంతులకు వాళ్ళ పేర్లైనా మీ నోటి మీదకి తేండి, వాళ్ళ చరిత్రలను మీ మనసుల్లోకి తేండి, వాళ్ళ అమలును మీ జీవితాల్లోకి తేండి. ఇన్షా అల్లాహ్ తాలా అల్లాహ్ తాలా మళ్ళీ మనకు కరుణిస్తాడు. అల్లాహ్ తాలా మళ్ళీ మనల్ని సన్మార్గం వైపుకు పిలుస్తాడు ఇన్షా అల్లాహ్. ఇప్పుడు ఇన్షా అల్లాహ్ తాలా మనం హజరత్ అబూబకర్ సిద్దిక్ రది అల్లాహు తాలా అన్హు గారి యొక్క మనాకిబ్ ఫజీలత్లను హదీసుల నుండి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయన యొక్క ఒక ఫజీలత్ ఖురాన్లో రావడం జరిగింది. అది ఏమని వచ్చిందంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు ఆయన గారే సూర్లో కొన్ని దినాలు గడపడం జరిగింది. దాని గురించి అల్లాహ్ తఆలా ఖురాన్లో ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఇది ఒక ఫజీలత్గా మనం ఆయన గురించి చెప్పుకోవచ్చు. ఇక ఫజీలతుల గురించి పోతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, అబూ సయీద్ ఖుద్రీ గారి కథనం, మిత్రత్వం పరంగా, స్నేహం పరంగా, ధనం పరంగా అందరికంటే అధికంగా అబూబక్కర్ ఉపకారాలు నాపై ఉన్నాయని ప్రవక్త అంటున్నారు. సుబ్హాన్ అల్లాహ్, సుబ్హాన్. ప్రవక్త గారు మరొక రివాయతులో వస్తుంది, నేను అందరి ఉప ఉపకారాలు నెరవేర్చాను, అందరి స్నేహాన్ని విడిచేశాను, అందరి ఉపకారాలు కూడా తీర్చేశాను, కానీ అబూబకర్ ఉపకారాల్ని మాత్రం అల్లా తీరుస్తాడు అని చెప్పడం జరిగింది. సుబ్హాన్ అల్లాహ్, సుబ్హాన్. ప్రవక్త గారు అంటున్నారు, ఒకవేళ నేను ఎవరినైనా ప్రాణ స్నేహితునిగా చేసుకోదలిస్తే, ఖలీలుగా చేసుకోదలిస్తే అబూబకర్ను చేసుకుంటాను. నేను నా ఖలీలుగా ఎవరిని చేసుకుంటాను? అబూబకర్గా చేసుకుంటాను. కానీ మా మధ్య ఇస్లామీయ సోదర సంబంధం మాత్రమే ఉంది. ఎందుకంటే ప్రవక్త గారు మరొక అల్లాహ్ తఆలా మరొక హదీస్లో తెలియజేస్తున్నారు, ఈ హదీస్లోనే, నేను అల్లా తప్ప మరొకరిని ఎవరినైనా ప్రాణ స్నేహితుడిగా చేసుకుంటే అది అబూబకర్ని చేసుకునేవాడిని, కాకపోతే నేను అల్లాను ఖలీలుగా చేసుకున్నాను. సుబ్హాన్ అల్లాహ్, సుబ్హాన్. అల్లాను కాక ఇంకెవరినన్నా చేసుకోదలిస్తే మనుషుల్లో నేను ఎవరిని చేసుకునేవాడిని? అబూబకర్ని చేసుకునేవాడిని ఖలీలుగా, ప్రాణ స్నేహితునిగా. కానీ నేను అల్లాను చేసుకున్నాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనడం జరిగింది. ఎంతటి ఈమాన్తో కూడుకున్నటువంటి మాటలు ఇవి. ప్రవక్త గారు ఏమంటున్నారు? అందరివి తీర్చేశాను ఉపకారాలు నేను, కానీ అబూబకర్ది మాత్రం ఉంది, అల్లా తీరుస్తాడు. అందరి స్నేహాన్ని వదులుకున్నాను నేను, కేవలం అల్లా స్నేహాన్ని మాత్రమే పెట్టుకున్నాను. నాకు అల్లా స్నేహం చాలు. ఒకవేళ భూమిలో ఉండే వాళ్ళది ఎవరిదన్నా స్నేహం చేయదలిస్తే అబూబకర్ని నేను స్నేహితునిగా చేసుకున్నాను. ఒక్కసారి మన జీవితాల్లోకి తొంగి చూసుకోండి, మనం ఎవరి స్నేహం చేస్తున్నాము, మనం ఎవరి స్నేహాన్ని కోరుకుంటున్నాం? సహాబాల స్నేహం కోరుకుంటున్నామా? ప్రవక్తల స్నేహం కోరుకుంటున్నామా? అల్లా స్నేహం కోరుకుంటున్నామా? ఒక్కసారి మన జీవితాన్ని తరచి చూసుకోవాలి. ఈ హదీస్ బుఖారీ ముస్లింలో. ఇదే హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, మస్జిదే నబవీలో అబూబకర్ కిటికీ తప్ప ఇతర కిటికీలన్నింటినీ మూసివేయాలి అని చెప్పేసి. దీని అర్థం ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆఖరి దశలో జబ్బు పడినప్పుడు సహాబాలకు ఉత్సుకత ఉండేదన్నమాట, ఆయన ఎలా ఉన్నారో తొంగి తొంగి చూడాలని చెప్పేసి. అందుకని అన్ని కిటికీల్ని మూసివేయిస్తారు, ఒక్క అబూబకర్ది మాత్రం అలాగే ఉంచుతారు. అబూబకర్ కావాలంటే చూడొచ్చు నన్ను అని చెప్పేసి. సుబ్హానల్లాహ్. ఇది అబూబకర్ గారికి ప్రవక్త గారు ఇచ్చినటువంటి ప్రోటోకాల్. ఈ హదీస్ బుఖారీ ముస్లింలో ఉంది, మిష్కాత్లో ఆరు వేల పంతొమ్మిది.
మరొక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, జుబైర్ బిన్ ముతయీం రది అల్లాహు తఆలా అన్హు గారి కథనం, ప్రవక్త గారి దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. ఏదో విషయంలో ఆమె ప్రవక్త గారితో మాట్లాడింది. ఆమెకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరో సమయంలో రమ్మని చెప్పినారు. ఏదో పనుందో మరి లేదా ఆ విషయం గురించో మరోసారి మరో సమయంలో రమ్మని చెప్పినారు. దానికి ఆమె ఏమనిందంటే, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఒకవేళ నేను వచ్చినప్పుడు మీరు లేకపోతే నేనేం చేయాలా అని అడిగింది. నేను వచ్చినప్పుడు మీరు లేకపోతే ఏం చేయాలా, మీరు ఫలానా సమయంలో రమ్మన్నారు కదా అని. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, నేను లేకపోతే అబూబకర్తో మాట్లాడు అని సమాధానం ఇచ్చారు. సుబ్హానల్లాహ్ సుబ్హాన్. ఈ హదీస్ బుఖారీ ముస్లిం హదీస్. ఎందుకు ఈ మాట అన్నారంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెంట ఎప్పుడూ కూడా అబూబకర్ గారు ఉమర్ గారు ఉంటారు. ఒకవేళ లేరు అంటే ఖచ్చితంగా ప్రవక్త గారి కోసం వెతుక్కుంటూ ఆ మస్జిదే నబవీ దగ్గరనో లేదా వేరే చోటనో ప్రవక్త గారి కోసం వెయిట్ చేయ వెయిటింగ్లోనే ఉంటారు వాళ్ళు. లేదా ఏదైనా విషయం ఉంది ఎవరికన్నా ప్రవక్త గారు తెలియచేయాలి అంటే అబూబకర్ ఉమర్ గారికి తెలియజేస్తే చాలు, ఖచ్చితంగా ఆ విషయం చేరుతుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ మాత్రమే ప్రవక్తని ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉండేవాళ్ళు. అందుకని ఆమెకు ప్రవక్త గారు ఏం చెప్పారు, నేను లేకపోతే అబూబకర్కి చెప్పు ఆ విషయం అని, ఎందుకంటే అబూబకర్ నాకు ఏ విధంగా అయినా తెలియజేస్తారు అని. సుబ్హానల్లాహ్. ఇది బుఖారీ ముస్లిం హదీస్. మరొక హదీస్ చూడండి, హజరత్ అమర్ బిన్ ఆస్ రది అల్లాహు తఆలా గారు, ఈయన కూడా సహాబీనే, మీకు అందరికీ తెలుసు. ఆయన అంటున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నన్ను జాతు సలాసిల్ సైన్యానికి నాయకునిగా చేసి పంపారు. వెళ్ళే ముందు నేను ప్రవక్త గారి దగ్గరకు వచ్చాను. వచ్చి, ఓ ప్రవక్త, మీకు అందరికంటే ఎక్కువ ఎవరు ఇష్టము అని అడిగాను. అందరికంటే మీకు ఎవరు ఎక్కువ ఇష్టము అని అడిగాను. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయిషా అని అన్నారు. దానికి నేను, ఓ ప్రవక్త, పురుషుల్లో ఎవరు ఎక్కువ ఇష్టము అని నేను అడిగింది అన్నారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయిషా తండ్రి అన్నారు. సుబ్హానల్లాహ్ సుబ్హాన్ అంటే అబూబకర్ సిద్దిక్ రది అల్లాహు తఆలా అన్హు గారు. దాని తర్వాత ఎవరు ప్రవక్త అని అడిగారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ ఉమర్ అన్నారు. ఈ హదీస్ కూడా మనకు బుఖారీ ముస్లింలో లభిస్తుంది. దీని తర్వాత అసలైనటువంటి హదీస్ బుఖారీ హదీస్, మిష్కాతుల్ హదీస్. హజరత్ అలీ గారి కొడుకు ముహమ్మద్ బిన్ అల్ హనఫియా, ఈయన ఫాతిమా ద్వారా కలిగినటువంటి కొడుకు కాదు, హనఫియా అనేటువంటి స్త్రీ ద్వారా కలిగినటువంటి కొడుకు. ఫాతిమా గారి నిర్యాణం తర్వాత, ఆమె గారు ఇహలోకం వీడిన తర్వాత హజరత్ అలీ గారు ఎన్నో పెళ్లిళ్ళు చేసుకోవడం జరిగింది. అందులో ఒక స్త్రీ హనఫియా, ఆమె కుమారుడు ముహమ్మద్ బిన్ అల్ హనఫియా తన తల్లి యొక్క పేరుతో ప్రాముఖ్యత పొందాడు అనమాట. ఆయన యొక్క రివాయత్, ఆయన కథనం, ఆయన అంటున్నారు, నేను మా నాన్నగారైనటువంటి అలీని ప్రవక్త తర్వాత ఎవరు ఈ ఉమ్మతులో ఉత్తములు అని అడిగాను. సుబ్హానల్లాహ్ సుబ్హాన్. ప్రవక్త గారి తర్వాత ఈ ఉమ్మతులో ఉత్తములు ఎవరు అని అడిగాను. దానికి ఆయన అబూబకర్ అన్నారు. సుబ్హానల్లాహ్. దానికి వెంటనే మళ్ళీ నేను అబూబకర్ తర్వాత ఎవరు అని అడిగాను. దానికి ఆయన ఉమర్ అన్నారు.
ఇప్పుడు మొహమ్మద్ బిన్ అల్ హనఫియా ఆయన కుమారులు ఏమంటున్నారంటే, ఇంకా ఆ తర్వాత ఎలాగో ఉస్మాన్ అని అంటారని భయపడి ఆ తర్వాత మీరు కదా అని నేనే ముందు అడిగాను. ఇప్పుడు మళ్ళీ ఎవరైనా అడిగితే మీరు మళ్ళీ ఉస్మాన్ అంటారు నాకు తెలుసు, ఆ తర్వాత మీరే కదా అని అన్నారు. ఇక్కడ హజరత్ అలీ గారు అంటారు, నేను కేవలం ముస్లిముల్లోని ఒక వ్యక్తిని అని. సుబ్హానల్లా సుబ్హానల్లా. ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, సహాబాలు ఎప్పుడు కూడా ఈ రకంగా ఆలోచించలే. నేను ప్రవక్త గారి తర్వాత ఫలానా ఆయన ప్రవక్త గారి తర్వాత పెద్ద, ఈ ఉమ్మతులో పెద్దవి, వీళ్ళు ఇట్లా ఆలోచించే వాళ్ళు కాదు. వాళ్ళు ఎప్పుడూ కూడా తమను తాము తక్కువ చేసి చెప్పుకునేవాళ్ళు. ఆజిజీ ఇంకిసారి గ్రౌండ్ టు the earth, వాళ్ళు ఎప్పుడూ కూడా కిందికి ఉండేవాళ్ళు. అల్లా ముందు ఒక దాసులుగా, ఇస్లాంలో ఒక ముస్లింగా మెలగడానికి ప్రయత్నించేవాళ్ళు. ఎందుకంటే అల్లా ఖురాన్లో అంటారు చూడండి, ఏమంటాడు అల్లాహ్ తఆలా అంటే, పుణ్యకార్యాలన్నీ చేసి సత్కార్యాలన్నీ చేసిన తర్వాత కూడా నేను ఒక ముస్లింలే అని చెప్పుకునేటువంటి వాని మాట కంటే ఇంకెవరి మాట మేలైనది అని చెప్పేసి అలీ గారు ఆ ఆయతు నిరూపించినారు. ఎన్నో మంచి పనులు చేసి సత్కార్యాలు చేసి ఏం చెప్పుకుంటున్నారు, నేను ఒక ముస్లింనే, ముస్లిం ముస్లింలలో. ఒక్క క్షణం ఆలోచించండి, అబూబకర్, ఉమర్, ఉస్మాన్, అలీ రది అల్లాహు అన్హుం వీళ్ళు ఎప్పుడు కూడా బిరుదులు పెట్టుకోలే, చెప్పుకోలే. వాళ్ళ కుమారులు అడుగుతాన్నా కూడా చెప్పుకోలే. కానీ ఈ రోజున మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడన్నా హజరత్ అబూబకర్ సిద్దిక్ గారు చెప్పుకున్నారా ప్రవక్తల తర్వాత నేనే గ్రేట్ అని చెప్పేసి? ఉమర్ గారు చెప్పుకున్నారా ప్రవక్త గారు నాకు ఫారూక్ బిరుదు ఇచ్చినా నేనే గ్రేట్ అని చెప్పేసి? లేదా ఆయన ముందర తగిలించుకొని తిరిగినారా? హజరత్ అలీ గారు ఏమన్నా చెప్పుకుంటున్నారా? కానీ ఏమొచ్చిందో ఏమో తర్వాతి కాలంలో ఇంతింత పెద్ద బిరుదులు, ఏమేమో బిరుదులు పెట్టుకుంటారు, ఎవరికి చూపించడానికి, ఏం చేయడానికి ఈ బిరుదులన్నీ? ఇవేం ప్రవక్త గారి దగ్గర నుంచి వచ్చాయా, అల్లా దగ్గర నుంచి వచ్చాయా? ఒకవేళ నేను ప్రేమతో, నా యొక్క ప్రేమతో వారి మీద ఉన్నటువంటి గౌరవంతో పలికితే నేను వాళ్ళ యొక్క నియతులను శంకించడంలే. కానీ కొంతమంది అదే పనిగా రాయడం ప్రారంభించినారు. ఏదో ఒక బిరుదులు ఉండాలా, మనం ఈ మా ఆయన పేరు రాస్తామంటే ఫలానా వాళ్ళకు ఉంది కదా, మనం ఏదో ఒకటి పెడదామని చెప్పేసి ఏదో కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది ఈ మధ్యకాలంలో. మీరు బాగా ఆలోచించుకోవాలా, సహాబాలకు ఎప్పుడు ఈ విధమైనటువంటి ఆలోచనలు కూడా వచ్చేటివి కాదు. ఈ హదీస్ కూడా మనకు బుఖారీ హదీస్, మిష్కాతుల్ హదీస్. ఇబ్నే ఉమర్ కథనం, ఉమర్ రది అల్లాహు తఆలా అన్హు గారి కుమారుడు అబ్దుల్లా బిన్ ఉమర్ గారు అంటున్నారు, ప్రవక్త కాలంలో ఎవరినీ మేము అబూబకర్కు సమానంగా భావించే వాళ్ళం కాదు. సుబ్హానల్లాహ్ సుబ్హాన్. ఏ సహాబీని కూడా అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తఆలా అన్హు గారికి సమానంగా భావించేవాళ్ళు. అబూబకర్ గారి తర్వాత ఉమర్కు సమానంగా ఎవరిని భావించే వాళ్ళం కాదు. వారి తర్వాత ఉస్మాన్కు సమానంగా ఎవరిని భావించే వాళ్ళం కాదు. ఇక దాని తర్వాత ఉస్మాన్ గారి తర్వాత పరిస్థితిని ఎవరి మీద కావాలంటే వాళ్ళ మీద వదిలేసినాం. అంటే మేము వదిలేసాం, ఇంకేం చెప్పడం మానేసాం. ఎందుకంటే ఉస్మాన్ గారి తర్వాత ఫిత్నాలు ఎక్కువైపోయాయి, ఎవరు మాట వినే పరిస్థితుల్లో లేరు. అందుకని ఆయన అంటున్నారు, ఇక దాని తర్వాత మేము ఏం చెప్పుకోవడం మానేసాము. ఈ హదీస్ కూడా బుఖారీ హదీస్. ఇబ్నే ఉమర్ రది అల్లాహు తఆలా అన్హు గారి కథనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు అబూబకర్ గారితో, నీవు గారే సూర్లో సౌర్ గుహలో నాకు తోడుగా ఉన్నావు, కౌసర్ వద్ద కూడా నాకు తోడుగా ఉంటావు అని. సుబ్హానల్లాహ్ సుబ్హాన్. గారే సూర్లో ఎంత కష్టమైన పరిస్థితుల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు ఆయన భయంతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి రక్షణగా తోడుగా ప్రవక్త వెన్నంటే ఉండి ఆ యొక్క రాత్రులు ఏవైతే గడిపారో, ఆ యొక్క దినాలు ఏవైతే గడిపారో చరిత్ర చదివినటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక పక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రాణం కోసం అక్కడ అరులు చాస్తున్నారు. మక్కాలో ముష్రికులు జనాల్ని పంపారు, వాళ్ళ యొక్క ప్రాణాలను తీసుకొస్తే ఇనామును ప్రకటించడం జరిగింది. అట్లాంటి పరిస్థితుల్లో వేరే రూట్లో వెళ్ళి ఎంత కష్టమైనటువంటి కొండ అది, ఎంత కష్టమైనటువంటి గుహ, ఆ కొండపైకి పోవడం ఈ రోజున మక్కా వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది. దాదాపుగా నాకు తెలిసినంత వరకు రెండు మూడు కిలోమీటర్ల నిఠారు కొండ అది, నడవడం కూడా కష్టమే ఈ రోజున పరిస్థితుల్లో. మరి ఆ రోజున రాత్రిపూట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తీసుకొని ఆయన ఎత్తుకొని పోయినటువంటి రివాయత్ కూడా మనకు మిష్కాయత్లో లభిస్తుంది. అల్లాహు అక్బర్ కబీరా. ప్రవక్త గారు అలసిపోయారని చెప్పేసి భుజాల మీద కూర్చోబెట్టుకొని పోయారు. ఆ గారిలో ఎక్కడ ముష్రికీన్లు వస్తారో ప్రవక్త గారికి నష్టం కలిగిస్తారో అని చెప్పేసి ఆయన బాధపడుతూ ఉంటే అల్లాహ్ తఆలా ఖురాన్లో ఆయత్ నాజిల్ చేయడం జరిగింది. ఆ ఇద్దరిలో రెండవ వాడు భయం గురించి ప్రస్తావిస్తే భయపడుతూ ఉంటే అల్లా మనకు తోడుగా ఉన్నాడు అని చెప్పేసి చెప్పమని చెప్పేసి ప్రవక్త గారు అంటారు, అబూబకర్ నువ్వు భయపడకు, మనతో పాటు అల్లా ఉన్నాడు అని చెప్పేసి. ఆ కష్ట సమయంలో ప్రవక్త వెన్నంట ఉన్నారే, అందుకని ప్రవక్త గారు అంటున్నారు, ఓ అబూబకర్ నీవు సౌర్ గుహలో నా తోడుగా ఉన్నావు, కౌసర్ వద్ద కూడా నాకు తోడుగా ఉంటావు అని. సుబ్హానల్లా సుబ్హానల్లా. ఈ హదీస్ బుఖారీలో సారీ మిష్కాత్లో ఆరు వేల ఇరవై ఎనిమిదవ నంబర్ హదీస్. మీకు అక్కడ బలహీనమని చూపించవచ్చు, కాకపోతే తిర్మిజీలో ఈ హదీస్ ఉంది. ప్రామాణికమైనటువంటి హదీస్ హసన్ సహీ హదీస్, ఇది సహీ హదీస్. ఇంకొక హదీస్ ఉంది, అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారు అంటున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు, అబూబకర్ ఉన్నటువంటి సభలో, అబూబకర్ ఉన్నటువంటి జమాత్లో, అబూబకర్ ఉన్నటువంటి మెహఫిల్లో ఇంకొకరు ఇమామత్ చేయడం ధర్మం కాదు అని. సుబ్హానల్లాహ్ సుబ్హాన్. అందుకే ఆఖరణ ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వ్యాధిగ్రస్తులైనప్పుడు నమాజు చదివించడానికి ఎవరికి చెప్పారు చెప్పండి? అబూబకర్ సిద్దిక్ గారికి చెప్పడం జరిగింది. అబూబకర్ గారు అంటారు, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీ స్థానంలో నేను వెళ్ళి నమాజ్ చేయించలేను, నాకు కంటిధార ఆగదు, నేను చేయించలేనని చెప్తే ప్రవక్త గారు ఆదేశం ఇచ్చి మరీ పంపిస్తారు. అమ్మ ఆయిషా గారు అంటారు, యా రసూల్లా నా తండ్రి మృదు మనస్కులు, మీ స్థానంలో నిలబడితే ఆయన కన్నీళ్ళు ఆగవు, ఆయన తట్టుకోలేరు అని చెప్పేసి. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మందలించి మరీ అబూబకర్ సిద్దిక్ రదియల్లాహు తఆలా అన్హు గారిని ఇమామత్ చేయడానికి పంపిస్తారు. అందుకే ప్రవక్త గారు అంటున్నారు, ప్రవక్త అబూబకర్ గారు ఉన్నటువంటి సభలో మరొకరు ఇమామత్ చేయడం ధర్మం కాదు అని చెప్పేసి. ఇక ఆఖరి హదీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ఉన్న ప్రేమ చెప్పి ఇన్షాల్లా మరొక పార్ట్లో అబూబకర్ గారి గురించి సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ హదీస్ మీరు చాలా జాగ్రత్తగా వినాలి. ఉమర్ గారు అంటున్నారు, సై హదీస్. ఉమర్ గారు ఏమంటున్నారంటే రది అల్లాహు తఆలా, మాకు అల్లా మార్గంలో దాన ధర్మాలు చేయమని ప్రవక్త గారు ఆదేశించారు. ఏదో యుద్ధం కారణంగానో మరో దానికో మరో దానికో అల్లా మార్గంలో ధనం తేండి అని చెప్పేసి ప్రవక్త గారు ఆజ్ఞాపించారు. సమయానికి నా దగ్గర చాలా ధనం ఉంది. ఎవరి దగ్గర? ఉమర్ గారి దగ్గర. నేను మనసులో ఏమనుకున్నానంటే ఈ రోజున ఎలాగైనా అబూబకర్ని మించిపోవాలి, మంచి అవకాశం వచ్చింది అని అనుకున్నాను. ఎందుకంటే ఎప్పుడూ అబూబకర్ గారే ముందుంటారు దానాలు చేయడానికి. ప్రవక్త గారి దగ్గర ఎప్పుడూ నంబర్ వన్ ఎవరుంటారు? అబూబకర్ గారు ఉంటారు. ఈ రోజు నా ప్రవక్త గారు ధనం తెమ్మన్నారు, నా దగ్గర ధనం అధికంగా ఉంది, ఈ రోజున నేను ఎలాగైనా అబూబకర్ కంటే ఎక్కువ తెచ్చి ఈ ఒక్క రోజైనా ఆయన్ను మించిపోవాలా అని చెప్పేసి మనసులో అనుకున్నాను. అనుకుని ఆయన అంటున్నారు, నా ధనంలో నుంచి సగం ధనం తీసుకొచ్చినాను. ఎంత? సగం ధనం తీసుకొని వచ్చినాను. ఆ తర్వాత సగం ధనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర ఉంచినారు. ఆ తర్వాత అబూబకర్ వచ్చినారు. ప్రవక్త గారు నన్ను అడిగారు, ఓ ఉమర్ ఎంత తెచ్చినావు అని. యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, నా దగ్గర ఉన్న దాంట్లో సగం తెచ్చినాను అని. మనసులో ఏమనుకుంటారు? ఈరోజు గ్యారంటీగా మించిపోతానులే అనుకుంటారు. ఇంతలో అబూబకర్ సిద్దిక్ గారు వచ్చారు. ఆయన దగ్గర ఉన్నది ఏదో తెచ్చిపెట్టారు. ఓ అబూబకర్ ఎంత తీసుకొచ్చావు అని అడిగారు ప్రవక్త గారు. ఉన్నదంతా తీసుకొచ్చాను ప్రవక్త అన్నారు. సుబ్హానల్లా సుబ్హానల్లా. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఓ అబూబకర్ ఇంటి వారికి ఏం వదిలావు అని అడిగారు. ఇంటి వారి కోసం ఏం వదిలి వచ్చినావు, మొత్తం అంతా ఇక్కడే తెస్తే ఇంటి వారికి ఏం వదిలిచ్చినావు అని. దానికి అబూబకర్ సిద్దిక్ రది అల్లాహు తలన్హు గారు ఈ మాట పైన మనం కుర్బాన్ అవ్వాలి. అసలు ఏమన్నారంటే ఆయన, నా ఇంటి వారికి అల్లా మరియు ఆయన ప్రవక్తను వదిలేసి వచ్చినాను అని. సుబ్హాన్ అల్లా సుబ్హాన్ అల్లా. వాళ్ళు ఉన్నారు చాలు నా ఇంటి వాళ్ళ కోసం, ధనం ఎందుకు వాళ్ళకు, అందుకని మొత్తం ఉన్నదంతా మీ సమక్షంలో తీసుకొని వచ్చాను. అప్పుడు ఉమర్ గారు అంటున్నారు, మనసులో నేను అనుకున్నాను నేనెన్నడూ అబూబకర్ను అధిగమించలేను అని చెప్పేసి. సుబ్హాన్ అల్లా సుబ్హాన్ అల్లా. సై హదీస్ ఇది. నేను ఎప్పటికీ కూడా అబూబకర్ పుణ్యకార్యాల్ని అధిగమించలేను అని ఉమర్ గారు అనుకున్నారు. ఇక మనం ఏ పాటికి వారి పాదాల ధూళికి కూడా మన యొక్క ఆమాలు సమానం కావు. కానీ దురదృష్టం వింటూ ఉంటాను అప్పుడప్పుడు వీళ్ళ ఖిలాఫ్ కూడా మాట్లాడే వాళ్ళు ఈ రోజున పుట్టడం జరిగింది. అల్లాహ్ తఆలా మనల్ని ఇటువంటి ఫిత్నాల నుంచి కాపాడగాక.